హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి సరళ భారతి ఐదవ తరగతి చూస్తూ ఉన్నాము. PUNE MAHARASHTRA GOVT. భావి పౌరులము అంటే ఫ్యూచర్లో మనం వచ్చేసి ఏ విధంగా ఉంటాము అనేటువంటిది, పౌరులము అవుతాము, చిన్నపిల్లలం కదా. భారతదేశపు భావి పౌరులము భవితవ్యానికి భాగస్వాములము, భవిష్యత్తుకు మేము భాగస్వాములము, బాధ్యత నెరిగి బ్రతికే వాళ్ళము, భావితరానికి పునాది రాళ్ళము. మేము వచ్చేసి ముందు భావితరానికి వచ్చేసి మేము వచ్చేసి పునాది రాళ్ళం వంటి వాళ్ళము అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. భావి పౌరులము. కార్మిక కర్షక శ్రామిక జీవులు, కార్మికులు అంటే మెకానికల్ వాటి పనిచేసేటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద కర్మాగారాల్లో పనిచేసేటువంటి వాళ్ళు. కర్షక శ్రామిక జీవులు అంటే వాళ్ళు చాలా కష్టపడుతూ ఉంటారు. మన దేశానికి వెన్నపూసలు అంటే వ్యవసాయదారులు కావచ్చు, లేదా వచ్చేసి పెద్ద పెద్ద కార్మికులు కావచ్చు. వారి రక్షణే దేశ రక్షణ. మన దేశానికి వెన్నుపూసలు వంటి వారు మన వారి రక్ష వారిని రక్షించినట్లయితే దేశాన్ని రక్షించినట్లే అనమాట. వారి పరిశ్ర వారి పరిశ్రమే మన జీవనము. వాళ్ళు బాగా కష్టపడమే మన యొక్క జీవన ఆధారం అనమాట. వాళ్ళు కష్టపడితేనే మనకు వచ్చేసి అనేకమైనటువంటి జీవన ఆధారంగా మారుతుంది. ఎందుకంటే మనకు వచ్చేసి ఈ యొక్క రైతులు కష్టపడకపోతే మనకు వచ్చేసి జీవన ఆధారం అనేటువంటిది మనకు లేదు. కాబట్టి వీళ్ళనందరినీ వచ్చేసి మనము వెన్నపూస లాంటి వారు, మన యొక్క దేశానికి రక్షించేటువంటి వాళ్ళు. సోమరితనమునకు సమాధి కట్టి సహకారముతో సాధన చేసి స్వతంత్రాన్ని నిలబెడదాము, సమ సమాజ స్థాపిద్దాము. మనం వచ్చేసి సోమరితనాన్ని పక్కన పెట్టండి, పక్కన పెట్టి చురుకుగా మనం వచ్చేసి అందరము పని చేద్దాము, స్వాతంత్రాన్ని నిలబెడదాము, సమ సమాజాన్ని స్థాపిద్దాము, అందరూ సమానం అనేటువంటి ఒక సంఘాన్ని, సమాజాన్ని మనము స్థాపిద్దాము అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. మనం వచ్చేసి ఫ్యూచర్లో వచ్చేసి డాక్టర్లుగాను, కార్మికులుగా కావచ్చు, లేదా మిలిటరీ ఆఫీసర్లు కావచ్చు, సైనికులుగా కావచ్చు, తర్వాత వచ్చేసి టీచర్లుగా కావచ్చు, మన దేశం కోసము పాటుపడేటువంటి అనేకమైనటువంటి విషయాల్లో రైతులు కావచ్చు. సో ఈ విధంగా ఒక్కొక్క మేము వచ్చేసి భావి పౌరులుగా మేము మంచి పిల్లలముగా మేము ఎదుగుతాము అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట ఈ యొక్క పాఠంలో.